దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచూ ఉన్నాను. అందరికి వందనాలు. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి నేను కొన్ని మాటలు తెలియచేయాలనుకుంటున్నాను. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనం వరకు మనము చదివి ధ్యానం చేద్దాం. అందరు కూడా శ్రద్ధగా ఈ మాటలు చూడాలని, మీ బైబిల్లో మీరు చదవాలని నేను మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. యెహోవా, భూమి ఆకాశములందుండు సమస్తమును నీ వశం. మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికి బలము ఇచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాం. ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు. సమస్తమును నీ వలననే కలిగెను కదా. నీ సుసంపాద్యములోను కొంత మేము నీకు ఇచ్చుచున్నాం. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశములై ఉన్నాము. మా భూనివాస కాలము నీడంత అస్థిరం, స్థిరముగా ఉన్నవాడొకడు లేడు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై దేవుని సహాయాన్ని మనము కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం.
సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, పూజార్హుడవు, ఆరాధనీయుడవు, మాకు చాలిన దేవుడవు. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ దినమందు నీ సన్నిధిలో ఉండే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ నీ వాక్యం దీవించి బలపరచండి. మీరే మాతో మాట్లాడండి, మా జీవితాలు సరిచేయండి, నిరాకరణ సిద్ధపాటు చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వార్లారా, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం చదువుకున్నాం. ఇందులో దావీదు యొక్క ప్రార్థన కనిపిస్తుంది. దావీదు ప్రార్థన చేశాడు దేవునికి. ఎందుకు ప్రార్థించాడు దావీదు దేవునికి? ఎందుకు ప్రార్థించాడు దేవుడు దావీదు దేవునికంటే ఇక్కడ మనము చూసినప్పుడు యెహోవా మందిరానికి, దేవుని మందిరాన్ని కట్టడానికి మరి దావీదు రాజు ప్రేరేపించాడు కొంతమందిని. అంటే తమకు కలిగిన వాటిలో కొంత దేవునికి ఇవ్వండి అని ఇలా చెప్పాలి. దేవునికి ఇవ్వాల్సిందిగా దావీదు ప్రజలను ప్రోత్సహించటము ఇందులో మనకు కనిపిస్తుంది. ప్రోత్సహించిన తర్వాత వారందరూ కూడా మనసు పూర్తిగా హృదయపూర్వకంగా వాళ్ళు దేవునికి ఇచ్చారు. ఆ తర్వాత దావీదు రాజు మరి తాను సంతోషించినాడు, ప్రజలు సంతోషించారు. ఇలాగా దావీదనే ఈ రాజు దేవునికి స్తోత్రములు చెల్లించి, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అని చెప్పాడు 10వ వచనములో. యెహోవా భూమి ఆకాశములందుండు సమస్తము నీ వశము అన్నాడు. ఇవన్నీ నీ వశములో ఉన్నాయి అని చెప్పినాడు. ఏంటివి? భూమి ఆకాశాలు సమస్తము గుడక నీ వశములో ఉన్నాయి, నీ చేతి కింద ఉన్నాయి, అది నీ వశం అని చెప్పాడు.
ఇప్పుడు మన సొమ్ము ఉందనుకోండి, ఒకవేళ అది మన వశములో ఉంటుంది, అది నీది కాబట్టి నీ వశములో ఉంటుంది. అదేవిధంగా ఈ భూమి ఆకాశాలన్నీ కూడా దేవుని వశములో ఉన్నాయి, సమస్తం కూడా దేవుని వశములో ఉన్నాయి అని అన్నాడు. ఇంకేమన్నాడు అంటే, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి, నీకే చెందుచున్నవి అన్నాడు. మహాత్యము, పరాక్రమము, ప్రభావము, తేజస్సు, ఘనత అవి నీకే చెందాలి. ఏ ఇతరులకు అవి చెందడానికి వీల్లేదు. ఇవన్నీ పొందడానికి నువ్వు అర్హుడవు, నువ్వు దేవుడవు కాబట్టి, నీకు సమస్తము లోబడుచున్నాయి కాబట్టి, అన్ని చేసిన నువ్వు కాబట్టి నీకే చెందాలా అని అన్నాడు. ఇంకా అంటాడు, యెహోవా రాజ్యము నీది అన్నాడు. యెహోవా రాజ్యము నీది, ఈ రాజ్యమంతా నీది, అయితే నన్ను రాజుగా చేసినావు. రాజ్యము నీది, అందులో నన్ను రాజుగా చేసినావు. రాజ్యము దేవుంది. రాజ్య పరిపాలన చేయడానికి దావీదును ఏర్పాటు చేసుకున్నాడు తన ప్రజలైన ఇశ్రాయేలుల మీద. రాజైన దావీదు రాజులకు రాజైనటువంటి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయనను ఘనపరుస్తున్నాడు. అయ్యా, నువ్వు మాకు రాజు అనే పదం ఇందులో కనిపిస్తుంది. రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఆయన అధిపతి, అధికారం కలిగిన వాడు ఆయన అనేది అర్థమవుతుంది. వచనం 12, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును అన్నాడు. ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగుతూ ఉంది. ఏదైనా కలిగి ఉందంటే అది నీ వల్లనే. ఐశ్వర్యవంతులమైనామా అది దేవుని వల్ల, గొప్పతనమా అది దేవుని వల్లనే అనేది మనకు అర్థమవుతుంది. ఈ లోకంలో ఐశ్వర్యవంతులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. అయితే దేవుడే వారిని ఐశ్వర్యవంతులుగా చేశాడు, గొప్పవారిగా చేశాడు.
అనేది అర్థమవుతుంది. ఇంకా నీవు సమస్తమును ఏలువాడవు అని చెప్పినాడు. నీవు సమస్తమును ఏలువాడవు. ఆయన ఏలేవాడు. మనమందరం ఏలబడుచు ఉన్నాం. ఆయన మనకు కాపరి, ఆయన మనకు దేవుడు కాబట్టి ఆయన ఏలుతూ ఉన్నాడు, ఆయన మనం పరిపాలిస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు నీవు కాదు, నీవు దేవుని సొత్తు. నా గొర్రెలు నా స్వరమినును అనే మాటను బట్టి ఆయన ఏలేవాడు, ఆయన మనకు ఏలిక. ఎందుకే మాట చెప్తున్నా అంటే మన జన్మం, అవునా, మన జననము మన మరణము ఆయన చేతిలో ఉంది. ఆయన బతికిస్తే మనం బతుకుతున్నాం, ఆయన రా అంటే మనము పోవాల్సిందే. దాన్ని బట్టి మనల్ని ఏలువాడు ఆయనే, మనల్ని మేపేవాడు ఆయనే, మనల్ని కాపాడేవాడు ఆయనే, మనల్ని అన్ని విధాలుగా ఆదరించువాడు ఆయనే అనేది మనకు అర్థమవుతుంది. బలమును పరాక్రమమును నీ దానములు అన్నాడు. బలము పరాక్రమము నీ దానము అన్నాడు. ఆయనే మన బలం, అంతే. ఆయనే మన బలం, ఆయనే మనకు పరాక్రమం అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి బలమును పరాక్రమమును నీ దానం. ఆయన మనకు బలాన్ని పరాక్రమం దానంగా ఇచ్చాడు. హెచ్చించువాడవును, అందరికి బలము ఇచ్చువాడవు నీవే. హెచ్చించువాడు ఆయనే, అందరికి బలాన్ని ఇచ్చువాడు కూడా ఆయనే. దేవుడే తన దాసులైన వారిని హెచ్చించుతాడు. ఆయనకు లోబడినప్పుడు దానియేలు లోబడ్డాడు, హెచ్చించాడు. దానియేలు స్నేహితులు లోబడ్డారు, హెచ్చించాడు దేవుడు. పరాయి దేశంలో ఉన్నప్పటికీ దేవుని మాట విన్న తన ప్రజలను, తను ఆశ్రయించిన తన వారిని ఆయన హెచ్చిస్తాడు, ఆయన బలవంతులుగా కూడా చేస్తాడు అనేది ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. వచనం 13 రాయబడిన మాట, మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇవన్నీ ఇచ్చినందుకు, దేవా నీకు స్తోత్రం, నీకు వందనాలయ్యా, నన్ను హెచ్చించినావు, నాకు బలం ఇచ్చినావు, నాకు ఐశ్వర్యం ఇచ్చినావు, పరాక్రమం ఇచ్చినావు, రాజుగా చేసినావు, అందుకు బట్టి నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాను అన్నాడు. దేవుని నామాన్ని మనం కొనియాడేవారుగా ఉండాలి, దేవుణ్ణి మనము స్తుతించేవారుగా ఉండాలి, దేవునికి మనము కృతజ్ఞతలు తెలియజేసేవారుగా ఉండాలి. అది మనం చేయాల్సిన పని. ఇంకా మనం ఆలోచన చేస్తే 14 వచనంలో, ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను అన్నాడు. ఈ ప్రకారము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను అని చెప్పాడు. దేవుంది దేవునికి ఇవ్వడానికి కొంతమందికి మనసు ఒప్పదు. ఐశ్వర్యం ఇచ్చింది ఎవరు? ఘనత ఇచ్చింది ఎవరు? నేను హెచ్చించింది ఎవరు? నీకు బలం ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. కాబట్టి దేవుని బలాన్ని, దేవుని ధనాన్ని మనం దేవుని పని నిమిత్తమై ఉపయోగించేవారుగా ఉండాలి అనేది అర్థమవుతుంది. ఇంకా అన్నాడు, నా జనులంతా మాత్రపు వారు, సమస్తమును నీ వశం, సమస్తమును నీ వలననే కలిగెను కదా అన్నాడు. నాకు కలిగి ఉన్నదంతా కూడా నీ వల్లనే నాకు కలిగింది. అది వాస్తవం, సత్యం. ఇది మనకు కలిగింది ఏదైనా అంటే అది దేవుని వల్లనే కలిగింది. నువ్వు కష్టపడ్డావా? నువ్వు సంపాదించుకున్నావా? ఆయన ఆరోగ్యం లేకపోతే, ఆయన ఆయుష్కాలం లేకపోతే కనుక నువ్వు సంపాదించుకోలేవు, పని చేయలేవు. కాబట్టి కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి ఆయనే మనకు సమస్తాన్ని ధారాళంగా ఇచ్చువాడు. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా ఇయ్యగల శక్తి గల దేవుడు ఆయన. అది జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని బట్టి సమస్తమును నీ వలననే కలిగాను కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చుచున్నాం, నీవు ఇచ్చిన దాంట్లో మేము కొంత మీకు ఇస్తున్నాం అని అన్నాడు. మనం దేవునికి ఇస్తున్నామంటే ఆయన ఇచ్చిన దాంట్లోనే మనం ఇస్తున్నాం దేవునికి. దాన్నే దశమ భాగము అంటాం. అవునా? దశమ భాగము అంటాం. ఆయన మనకు 100 రూపాయలు ఇస్తే దాంట్లో కొంత దేవునికి ఇచ్చుట, అది 10 భాగం కావచ్చు, 20 కావచ్చు, 30 కావచ్చు, సగం కావచ్చు, లేదా పూర్తిగా కావచ్చు.
నువ్వు మాకిచ్చిందే మేము నీకు ఇస్తున్నామయ్యా, మాదంటూ ఏముంది ఈ లోకములో అని మాట్లాడుతూ వచ్చాడు. ఇంకేముందంటే వచనం 15లో చూడగా, మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశంనై ఉన్నాము అన్నాడు. మా పితరుల వలె అంటూ వారి పితరులను దేవుడు, వారి పితరులను దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాము దావీదు పితరుడు, అవునా? ఇస్సాకు, యాకోబు దావీదు పితరులు, వారిని జ్ఞాపకం చేసుకుని వచ్చినాడు. వాళ్ళు ఏ విధంగా నీ సన్నిధిని అతిథులుగా పరదేశులుగా ఉన్నారో అని అన్నాడు. అతిథులు అంటే మనకు అర్థమైన విషయం, అబ్రహాం ఇంటికి దేవుడే దిగొచ్చాడు, వారికి ఆతిథ్యం ఇచ్చాడు. అతిథులు స్థిరంగా ఇంట్లో ఉండలేరు, ఆతిథ్యాన్ని పొందుతారు, తిరిగి వారింటికి వారు వెళ్ళిపోతారు. అది గుర్తుంచుకుందాం. పరదేశులు వారి ప్రయాణం అంతే. అతిథులు ఉండరు, పరదేశులు ఉండరు, వారు వెళ్తూనే ఉంటారు అంతే. పరదేశులను అనే మాట కనిపిస్తుంది. ఇంకా మా భూనివాస కాలము నీడంత అస్థిరము అన్నాడు. మా భూనివాస కాలం, ఈ భూమి మీద మేము అస్థిరులము అని చెప్పాడు. నీడ అంత అస్థిరులము అని చెప్పాడు. సూర్యుడు ఉదయించినప్పుడు ఇక్కడ నీడ ఉంటుంది, అవునా? అస్తమించినప్పుడు ఇక్కడ నీడ ఉంటుంది. నీడ స్థిరమైంది కాదు. మనము ఈ భూమి మీద స్థిరమైన వాళ్ళము కాదు అని అన్నాడు. నీడంత అస్థిరం, స్థిరంగా ఉండువాడొకడును లేడు, స్థిరంగా ఉండువాడొక్కడును లేడు అని చెప్పాడు. నిజమే, చెప్తున్నా నేనైతేనేమి, వింటున్నా మీరైతేనేమి, మనం ఎవరు కూడా ఈ భూమి మీద స్థిరంగా ఉండే వాళ్ళం మాత్రం కానే కాదు. మనం అస్థిరులము అనేది జ్ఞాపకం ముందుంచుకొని దేవుణ్ణి ఘనపరుస్తూ మనం ముందుకు సాగేవారిగా ఉండాలని లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడే మన బలం, ఆయనే మన సర్వస్వం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక వచనం చూడండి, ఇలా జ్ఞాపకం చేస్తాను మీకోసమై. నిర్గమకాండము 5:2లో, 5వ అధ్యాయం 2వ వచనం మనం చూడగా, ఫరో నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలును పోనీయను అనెను అన్నమాట కనిపిస్తుంది. దేవుడే మన బలము అన్నప్పుడు ఇక్కడ కనిపించే మాట ఏమిటంటే, మరి ఇక్కడ వీరిని విడిపించువాడు దేవుడున్నాడు, వీరిని లేదా ఫరో చేతుల నుంచి ఆయన విడిపించగలుగుతాడు. కానీ ఇతడేమనుకుంటున్నాడంటే, ఎవడు విడిపిస్తా మిమ్మలను అని చెప్తున్నాడు అనమాట. అవునా? నేను అతన్ని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీలను పోనీయను అన్నాడు. యెహోవాను ఎరగడంట. ఎంత ఘోరమో చూడండి. మోసే అహరోనులు వచ్చారు, అడుగుతున్నారు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనులను పోనిమ్మని ఆజ్ఞాపిస్తున్నాడంటే ఈ రాజు అంటున్నాడు, యెహోవా ఎవడు నేను పోనివ్వడానికి? నువ్వు అనుకున్నంత మాత్రాన ఆయన దేవుడు కాడు. నువ్వు అనుకున్నంత మాత్రాన ఆయన దేవుడా అంటే యెహోవా ఎవడనే మాట తను ఉపయోగించాడు కాబట్టి ఆయన దేవుడు కాకపోడు, ఆయన దేవుడు అంతే. నువ్వు నేనంత మాత్రాన కదా యెహోవా ఎవడు, యేసుక్రీస్తు ఎవరు, ఆయన ప్రవక్త నువ్వు అనుకుంటున్నావు అది అంతే. కానీ ఆయన దేవుడని వాక్యం చెబుతుంది. ఆయన తన ప్రజలను ఏదో విధంగా ఆయన విడిపించగలుగుతాడు, తప్పించగలుగుతాడు. ఎందుకంటే ఆయనే తన ప్రజలకు బలము అనేది ఈ వచనం మనకు ఆ జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తున్నామండి, సమూయేలు రెండవ గ్రంథంలో 22:33లో 22వ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథం చూడండి, రెండవ గ్రంథము 22వ అధ్యాయము 33వ వచనం, 22వ అధ్యాయము 33వ వచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించునన్నమాట ఉంది. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు. ఆయన బలమైన కోటగా ఉన్నాడు. కోట ఎంత బలంగా ఉంటుందో అంతకంటే బలంగా ఆయన ప్రజలకు ఆయన కోటగా ఉన్నాడు అన్నది ఇక్కడ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయనే మనకు బలం అన్నమాట ఉంది. తర్వాత ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపిస్తాడు. ఆయన నడిపించేవాడు, ఆయన విడిపించేవాడు. అవునా? నడిపిస్తాడంట. ఆయన నా కాళ్ళు జింక కాలవలే చేయును, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపును. ఇట్లా చెప్పుకుంటూ వచ్చాడు దావీదు మహారాజు. ఇది మనము గుర్తుంచుకుందాం. ఇంకా వాక్యంలో మనం చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది.
మూడవ కీర్తనలో, 73వ కీర్తనలో చరణం 26, 73:26, 73:26లో నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు అన్నాడు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినా సరే దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గము అని అన్నాడు. 81:1లో చూడండి, 81వ కీర్తన మొదటి వచనంలో మనకు బలమై ఉన్న దేవునికి అన్నాడు. మనకు బలమై ఉన్న దేవునికి అనే మాట కనిపిస్తుంది. ఆనందగానము చేయండి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయండి అన్నమాట వ్రాయబడి ఉంది. ఇక 84 5వ చరణములో, 84 5వ చరణములో నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అన్నమాట వ్రాయబడింది. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 89:21, 89వ కీర్తన 21వ వచనాన్ని మనము చూడగా, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలము అతని బలపరచును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉండును, నా చెయ్యి అతనికి ఎడతెగక తోడుగా ఉంటుంది అని చెప్పాడు. తర్వాత నా బాహుబలము అతని బలపరచును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన బలపరచేవాడు, ఆయన తోడుగా ఉండేటువంటి దేవుడిగా లేఖనాలు గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుడే మన బలము అనేది గుర్తు చేసుకోవాలి. ఆ విధంగా ప్రభువును మనకు ముందుగా అధిపతిగా దేవునిగా మనం ఉంచుకొని ప్రభు యొక్క అడుగు జాడలు నడుస్తూ ఆయన పరాక్రమము, ఐశ్వర్యము సమస్తాన్ని కలగజేసే వాడి సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును వెంబడిద్దాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ పాదములకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరందించిన ఈ మాటలను దీవించి ఆశీర్వదించండి. అనేకుల హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.